Hello hi friends, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా ఇంట్రడక్షన్ వ్లాగ్ తర్వాత ఫస్ట్ వ్లాగ్ cleaning వ్లాగే వచ్చేసిందండి. ఎందుకంటే గ్యారవి షరీఫ్ చంద్రాత్ వస్తుంది కదా, అందుకని హౌస్ మొత్తం cleaning చేసుకుంటున్నాను. మొత్తం Deep cleaning చేస్తున్నానండి. అందుకని మొత్తం cleaning వ్లాగే వచ్చేసింది ఫస్ట్ వీడియో. ఏమనుకోమాకండి, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఈ వ్లాగ్ ఏంటంటే త్రీ డేస్ వ్లాగ్ అండి. త్రీ డేస్ వ్లాగ్ మొత్తం ఒకే వ్లాగ్లో షూట్ చేసి పెట్టేశాను. చాలా టైం పట్టిందండి మొత్తం క్లీన్ చేసుకోవడానికి. అంత నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. ఫస్ట్ బెడ్రూమ్ అయితే స్టార్ట్ చేశాను. ఎక్కడికక్కడ దుమ్ము మొత్తం పేరుకుపోయి ఉందండి. మొన్న మిలాదున్ నబీకే మొత్తం క్లీన్ చేశాను. నెల రోజులకి చాలా దుమ్ము పట్టిందండి ఇంట్లో. మళ్ళీ మొత్తం Deep cleaning చేసుకుంటున్నాను. ఎక్కడికక్కడ మొత్తం పేపర్స్ అన్నీ తీసి అల్మార్లు మొత్తం నీట్గా మొత్తం తుడిచేసుకుంటున్నానండి. ఇంకా షీట్లు కూడా నీట్గా తుడిచేసానండి. పేపర్స్ వేస్తూ ఉంటే పద్దాకలు చాలా ఎక్కువ చెత్త అయిపోతుందని ఇలాంటి అల్మారాలో వేసే షీట్లు తీసుకున్నాను. ఇలాంటి కవర్ బ్యాగ్స్ కూడా తీసుకున్నానండి. ఇవి అయితే చినిగిపోయాయి, ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. ఇంకా కొత్తవి తీసుకోవాలి, ఇంకా మీషోలోనే ఆర్డర్ చేసుకోవాలండి. ఇవి ఉండడం వల్ల ఏంటంటే బీరువా లేని వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అండి. కొత్త బట్టలు ఏమీ మాసిపోకుండా, అందులో వాసన రాకుండా మంచిగా నీట్గా ఉంటాయి ఈ బ్యాగ్స్లో అయితే. అందుకని ఈ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. మా కొత్త బట్టలన్నీ ఈ బ్యాగ్స్లోనే పెడతానండి. మొత్తం చక్కగా నీట్గా ఉంటాయి, ఉతికినవి ఉతికినట్టు చక్కగా మంచిగా ఉంటాయండి. మామూలుగా విడిగా పెట్టేసుకుంటే ఏంటంటే మొత్తం స్మెల్ వస్తాయి కదా కొన్ని రోజులకి, అలా ఏముండవు. అందుకని ఈ బ్యాగ్స్ వాడుతున్నాను. మొత్తం చినిగిపోయాయండి బ్యాగ్స్ చాలా వరకు. ఇంకా మా కొత్తవి ఆర్డర్ పెట్టుకోవాలి.
కంటిన్యూస్గా పని చేయడం వల్ల కాళ్ళు చాలా నొప్పులు పుట్టాయండి. కాళ్ళు చాలా లాగేసినట్టు అనిపించాయి.
అందుకని కొంచెంసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ లెగిసి మళ్ళీ cleaning చేసుకుంటున్నానండి. ఇప్పుడు అల్మార్ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసుకుంటున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల అయితే చాలా బూజు పట్టి ఉందండి. మొన్న మధ్యనే క్లీన్ చేశాను. ఏంటో చాలా తొందరగా బూజు పట్టేస్తుంది. దుమ్ము కూడా ఎక్కువ వస్తుందండి మాకు ఇంట్లోనూ. అందరికీ అందరిలలో అంతేనా మరి మా ఇంట్లోనే ఇలా వస్తుందా అనేది నాకు అర్థం కావట్లేదు. మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేస్తే మా ముగ్గురివి వేస్ట్ గాజులన్నీ ఇన్ని వచ్చాయండి. ఇంకా మొత్తం క్లీన్ చేసిన తర్వాత చాలా ఆకలేసిందండి. సాయంత్రం అయింది, పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా అందుకని బయట నుంచి టిఫిన్ తెప్పించేసేసుకున్నాను మా వారితో. ఆయన టిఫిన్ తీసుకొచ్చేసారు, పిల్లలు తింటున్నారు, నేను తింటున్నానండి. ఇంకా ఇంకా ఇదేమో ఉదయం అండి. నెక్స్ట్ డే వర్షం వచ్చేటట్టు ఉంది. బట్టలు దుప్పట్లు అన్నీ ఉతుకుదామనుకుంటున్నాను. వాతావరణం ఎలా ఉందో అని పైకెక్కితే అసలు వ్యూ చూడడానికి చాలా ప్రశాంతంగా అనిపించ అనిపించిందండి. కొంచెం సేపు వరకు పైనే టైం స్పెండ్ చేశానండి. అటు ఇటు తిరిగిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసాను. కోతులు వస్తాయండి, చాలా భయం కోతులతో, అందుకని కిందకు వచ్చేసాను ఒకదాన్నే ఉన్నానని. ఇంకా బెడ్రూమ్ మొత్తం ఇలా నీట్గా సర్దేసేసుకున్నానండి. ఇంకా తర్వాత హాల్లోకి వచ్చేసాను. నెక్స్ట్ డే ఇంకా హాల్ cleaning కూడా స్టార్ట్ చేశానండి. చాలా చెత్త వచ్చింది హాల్లో నుంచి కూడా. ఏం వస్తువులు లేవు అంతగా, ఏం ఈ హాల్లో అంత పని లేదనుకున్నాను. కానీ ఈ హాల్లోనే పని ఎక్కువైపోయిందండి నాకు. ఎందుకో చాలా చెత్త వచ్చేసింది. మొత్తం క్లీన్ చేశాను. పిల్లలు ఉంటారు కదా, అటు ఇటు ఆ వస్తువులు ఆ పేపర్ల కింద వాటి కింద పెట్టేసేసి చాలా చెత్త పేర్చేశారండి. బొమ్మలని, డ్రాయింగ్స్ పేపర్స్ అని, అవని ఇవని వాళ్ళ అన్నీ సర్దేసేసుకున్నాను. ఇంకా ఇవి కూడా కొత్త బట్టలేనండి. ఇవి కూడా ఇలా బ్యాగ్స్లో సర్దేసేసుకున్నాను. ఇంకా పిల్లల ర్యాక్స్, ఇంకా వాళ్ళ బుక్స్ మొత్తం నీట్గా సర్దేశానండి. హాల్ మొత్తం cleaning అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత డోర్స్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. చాలా మురికి ఉందండి డో డోర్లకి కనిపించని మురికి ఉంది. చాలా సేపు పట్టిందండి ఆ డోర్లు తుడిచేసరికి, చాలా టైం పట్టింది. మినిమం రెండు మూడు గంటలు పట్టిందండి. నీట్గా తుడిచేసుకున్నాను. నాకేంటో అదొక అలవాటండి. ఇల్లు మొత్తం బూజు దులిపిన తర్వాత డోర్లు అవన్నీ తుడవాలండి. లేకపోతే ఒక రకంగా అనిపించిద్ది. అలవాటైపోయింది కదా, అందుకని ఇంకా మొత్తం డోర్స్ కూడా క్లీన్ చేయకుండా ఉండలేను. మొత్తం నీట్గా తుడిచేసేసానండి. ఇంతలో మా వారు సీజనల్ ఫ్రూట్ సీతాఫలం అయితే తీసుకొచ్చారు. ఇంకా అమ్మ లేసి ప్రాణం లేసొచ్చినట్టు అనిపించిందండి. కూర్చొని ఫస్ట్ రెండు మూడు సీతాఫలాలు తినేసాను. ఇది నెక్స్ట్ డే మూడో రోజండి. ఇంకా కిచెన్ మొత్తంగా cleaning చేద్దామని మొత్తం స్టాండ్లో ఉన్న సామాన్లన్నీ తీసి షింక్లో వేసేసానండి. ఇంకా స్టాండ్ కూడా మొత్తం నీట్గా కడిగి క్లీన్ చేసేసాను. ఇంకా మొత్తం బయట ఆరబెట్టేసానండి. దుప్పట్లు అవన్నీ ఉతికేసేసానండి. నీట్గా ఉతికేసాను. ఇంకా కనిపిస్తున్న దుప్పట్లన్నీ మావే. ఆ పక్కన డాబా వైపు కూడా వేసొచ్చాను బొంతలు అవన్నీ మొత్తము. వర్షం వచ్చేటట్టు ఉంది, మళ్ళీ ఆడతాయో లేవో తెలియవు కానీ ఫస్ట్ అయితే ఉతికేసేసాను మొత్తం, ఎండ పడితే బాగుండు అని. కానీ సాయంత్రం అయ్యేసరికి చాలా వర్షం వచ్చిందండి. నేను అనుకున్నాను వర్షం రాదు, కొంచెం ఎండ వచ్చింది కదా అనుకున్నాను. పనిలో ఉండేసరికి ఇంకా నేను చూసుకోలేదు. అసలు వెంటనే ఒకేసారి చాలా పెద్ద వర్షం వచ్చి ఆరిపోయిన దుప్పట్లన్నీ మళ్ళీ తడిచిపోయాయండి. మళ్ళీ ఇంకా అలాగే వదిలిపెట్టేశాను. నెక్స్ట్ డే ఆరిపోయాయి ఆ దుప్పట్లన్నీ. ఇంకా కిచెన్లో వచ్చేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. కిచెన్లో కూడా చాలా చెత్త వచ్చిందండి. మొన్న మధ్యనే క్లీన్ చేశాను. కానీ చెత్త అంటే చెదలు చెదలు వచ్చిందండి. కింద అల్ అల్మారాలో షెల్ఫ్లో కొంచెం చెదలు వచ్చింది. ఎంత క్లీన్ చేస్తున్నా పదిహేను రోజులకు ఒకసారి దాని చెదల మందు వాడుతున్నా కూడా ఏంటో ఆ చెదలు పోవట్లేదు, వస్తూనే ఉంది. ఇంకా అల్మారాలో ఉన్న వస్తువులన్నీ డబ్బాలన్నీ తీసి మొత్తం నీట్గా కడిగేసేసి ఇంకా తుడిచేసుకుంటున్నానండి నీట్గా. ఇది నుంచొని కడిగేసరికి చాలా కాళ్ళు నొప్పులు వచ్చాయండి. కూర్చొని కడగొచ్చు, ఏంటో నాకు షింక్ దగ్గర అలవాటైపోయి ఇంకా కింద వేసుకొని కూర్చొని కడగాలంటే ఒక రకంగా విసుగుగా అనిపిస్తుంది. నుంచొని ఎంత పనైనా చేసుకుంటానండి, అలవాటు పడిపోయింది. షింక్ దగ్గరే అంట్లు కడగడం అలవాటైపోయి ఇంకా కింద కూర్చొని అంట్లు కడగలేకపోతున్నాను. నేను మొత్తం డబ్బాలన్నీ నీట్గా తుడిచేస్తే మా అమ్మాయి పెళ్లి సామాన్లు సర్దినట్టు నీట్గా సర్ది పెట్టేసిందండి. ఇంకా
ఇంకా అల్మార్లో కూడా న్యూస్ పేపర్స్ మొత్తం నీట్గా వేసేసుకున్నాను. షీట్లు అయితే పద్దాకా తుడిచి తుడిచి కలర్ పోయిందండి, అందుకని న్యూస్ పేపర్సే పెట్టేశానండి. ఇంకా ఇదండి కిచెన్ Deep cleaning. ఇలా అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఈరోజు గ్యారవి షరీఫ్ చంద్రాత్ అండి. ఇల్లు మొత్తం సాంబ్రాణి పొగ వేసుకున్నాను. ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని సాంబ్రాణి పొగ వేసుకున్న తర్వాత ఆ సాంబ్రాణి పొగ స్మెల్కి మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా మంచిగా అనిపించిందండి నాకు. అందుకని మొత్తంగా నీట్గా చేసేసుకున్నాను. ఇంతసేపు మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసినందుకు thank you for watching అండి. అందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. అందరికీ గ్యారవి షరీఫ్ చంద్రాత్ ముబారక్ అండి. అందరికీ గ్యారవి షరీఫ్ చంద్రాత్ ముబారక్. బాయ్ ఫ్రెండ్స్, ఖుదా హాఫీజ్. ఉంటాను మరి.